ఏ శక్తి తనకు ఎదగటానికి ఉపయోగపడాలో అదే శక్తితో ఈరోజు మనిషి పతనమవుతున్నాడు. అది అన్నిటికంటే బాధాకరమైన విషయం. మానవ జాతిని చూసి మనం బాధపడాలి. సృష్టిని ఒక ఉన్నత స్థానంలో నిలపగలిగిన వాడు, సృష్టికే ఉన్నత రచన అయిన వాడు సృష్టిని నాశనం చేసి తనని నాశనం చేసుకొని బ్రతుకుతున్నాడు. ఎంత నీచమైంది చెప్పండి. మొత్తం ఎక్కడ వేలు పెడితే అక్కడ మనిషి సర్వనాశనమే అవుతుంది. పైగా ఇంత సాధించానంటాడు. నువ్వు సాధించింది పతనాన్ని, అది తెలియటం లేదు. కల్చర్ విషయంలోకి వచ్చేటప్పటికి, మనిషి సంస్కార అంశం వచ్చేటప్పటికి ఎంత దిగజారాడు చెప్పండి. అందులో మన భారతదేశంలో అది గణనీయమైంది కదా, లెక్కపెట్టదగింది. ఉన్నతమైన సంస్కారాలను చూపించింది మన దేశం. ఇంకా లోకంలో అన్ని దేశాలకు సివిలైజేషన్ అంటే డెఫినేషన్ కూడా తెలియకుండా ఉన్నప్పుడు మన దే మన దేశం నాగరిక దేశంగా బ్రతికింది. ఎందుకు? కేవలం ఆధ్యాత్మిక సంపద ఆధారంగా ఉంది కాబట్టే భారతదేశానికి ఎప్పుడు కూడా అది జరిగింది. ఈరోజు అటువంటి భారతదేశం ఈ పతన స్థితిలో ఉండటానికి ఈ పౌరులే కదా కారణం. మనం నిర్లక్ష్యం చేశాం మన సంపదను, మనం తీసుకోలేదు, ఉత్తరోత్తర ఎవరికీ ఇవ్వకపోవట్లేదు. పైగా దాన్ని నిర్లక్ష్యం చేయటం ఒకటి, పాశ్చాత్య సంస్కృతిని అడాప్ట్ చేసుకోవటం ఒకటి, రెండు పెద్ద ఘోరమైన తప్పులు కదా మానవజాతి చేసింది, భారతీయులు చేసిన తప్పది. దాన్ని మళ్ళీ రివైవ్ చేయకపోతే పతనం తప్పదు, తప్పదు. ఇంకే రకంగా అభివృద్ధి పొందినా, ఆర్థికంగా కూడా ఏ రంగంలో అభివృద్ధి పొందినా భారతదేశం అభివృద్ధి పొందింది కాదు. అది మన ప్రధానమంత్రికి కూడా తెలుసు. ఆయన నెమ్మదిగా చేస్తాడు. ఎందుకంటే మన మన దేశంలో మీకు తెలుసా, అసలు అన్ని దేశాల్లో Bhagavad Gita ను పిల్లలకు బోధించడానికి ఒప్పేసుకున్నారు, ఒక్క భారతదేశంలో తప్ప. మన గొప్పతనం అదన్నమాట. మన దాంట్లో సెక్యులరిజం పేరుతో చెప్పి ఎన్నో అడ్డంకులు పెట్టుకుంటాం మనం. ఇది హిందూ మత గ్రంథం కాదు, మానవ జాతికి ఉపయోగపడే గ్రంథం అని అన్ని దేశాల వాళ్ళు ఒప్పుకున్నారు, ఒక్క భారతీయులు తప్ప. ఒక్క భారతీయులే అంత నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకు ఆ దుర్గతి? ఆ మార్పు మనలో రావాలి. లోకం మారాలంటే నేను మారాలంతే, ఇంకేం మాట్లాడక్కర్లేదు. నేను మారితే చాలు లోకం మారుతుంది అని ప్రతి ఒక్కరు అనుకుంటే మార్పు వస్తుంది.